బీజేపీ నేత, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే etela rajender రాబోయే లోక్సభ ఎన్నికల బరిలో నిలిచేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆయన మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆయన బీజేపీలో తన ప్రయత్నాలు సాగిస్తున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఈటలను ఆ పార్టీ తొలగించింది. అనంతరం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీజేపీ తరఫున హుజురాబాద్ నుంచి బరిలో నిలిచి గెలిచారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. దానికి కారణం దానికి కారణం హుజురాబాద్లో సరిగ్గా ఫోకస్ చేయలేకపోవడమే అంటూ తన అంతర్వర్గం అంటున్నారు. సిట్టింగ్ హుజురాబాద్ స్థానంతో పాటు కేసీఆర్ పై గజ్వేల్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి ఏ పదవి లేకుండా ఉన్నారు. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారు. నిజానికి ఆయన కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలనుకున్నారు. కానీ అక్కడ సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ ఉండడంతో టికెట్ దక్కదని పార్టీ తేల్చేసింది. దీంతో మల్కాజ్గిరి స్థానం నుంచి పోటీ చేయాలని ఈటెల భావిస్తున్నారు. ఈ అంశంపై ఈటెల తన నిర్ణయాన్ని కూడా బయటపెట్టారు. అయితే ఈ విషయంలో అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని చెప్తున్నారు. మరోవైపు మల్కాజ్గిరి నుంచి ఎక్కువ మంది నేతలు బీజేపీ తరఫున టికెట్ ఆశిస్తున్నారు. ఈటెల రాజేందర్తో పాటు బీజేపీ జాతీయ కార్యదర్శి మురళీధర్ రావు మల్కాజ్గిరి టికెట్ ఆశిస్తున్నారు. వీరితో పాటు మాజీ ఎంపీ సురేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బీజేపీ రాష్ట్ర నేత కూన శ్రీశైలం గౌడ్, కొంపల్లి మోహన్ రెడ్డి, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత కుమ్రయ్య, మేడ్చల్ జిల్లా ఉపాధ్యక్షులు హరీష్ రెడ్డి, రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు మల్లారెడ్డి, రంగారెడ్డి అర్బన్ జిల్లా అధ్యక్షుడు సామా రంగారెడ్డి, బీజేపీ అధికార ప్రతినిధి తుల్లా వీరేంద్ర గౌడ్ వంటి నేతలు ఈ సీటు కోసం ఆశిస్తున్నారు. దీంతో పాటు ఈ సీటు ఎవరికి ఇవ్వాలనే నిర్ణయం తీసుకునే అధికారం బీజేపీ అధిష్టానానికి అప్పగించినట్టు తెలుస్తుంది. ఇంత పోటీలో మాజీ మంత్రి ఈటలకు ఛాన్స్ వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని కీలక విషయాలు తెలుస్తున్నాయి. అయితే మల్కాజ్గిరి స్థానం ఈటెల రాజేందర్కు ఇవ్వడం వల్ల ఎక్కువగా గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని పలు సర్వేలు కూడా చెప్తున్నాయి. అందుకే అధిష్టానం ఆ దిశగా ఆలోచిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో త్వరలోనే తెలుస్తుంది.